హాయ్ అండి, బ్లౌజ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకున్నామండి. అయితే బ్లౌజ్ హ్యాండ్స్కి మనకి అతుకులు పెడితే కనుక ఆ సైడ్ ఈ సైడ్ మనం ఎట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి మీకు. చూడండి, ఇది బ్లౌజ్ హ్యాండ్ అనమాట. అయితే దీనికి చూడండి ఈ సైడ్ ఈ సైడ్ జాయింట్స్ పడతాయండి. ఈ జాయింట్స్ అనేవి ఇప్పుడు మనం వేసుకుందాం అనమాట. ఇక్కడ ఇట్లా కట్ చేసేసుకుందాం అండి. ఎందుకంటే మనకి బ్లౌజ్లో శారీ అనేది మనకి కరెక్ట్గా సరిపోను అంత ముక్క రాదండి. అప్పుడు మనకి హ్యాండ్స్ అనేవి ఇట్లా అతుకు పడుతుంది అనమాట. ఈ అతుకుని చాలా మంది ఏమంటారంటే బొమ్మ సంక అని కూడా అంటారండి. అంటే ఇది అంచు కదండి, ఈ అంచుకు వచ్చింది మనం సేమ్ అంచు లాంటిదే మనం స్టిచ్చింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ అంచు అనేది ఎక్స్ట్రా ఉంటే కనుక స్టిచ్చింగ్ చేసుకోండి, లేదంటే కనుక నార్మల్ క్లాత్ అయినా చేసుకోండి. నాకైతే కనుక అంచు ఉందండి ఎక్స్ట్రా, నేను అందుకనేసి దీన్నే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం ఎంతైతే పీస్ కట్ చేసుకున్నామో దీన్ని నాలుగు పీసులుగా కట్ చేసుకున్నాం. దీనికి ఎందుకు వచ్చింది ఈ అంచు ఇంత ఎక్స్ట్రా అని మీకు అనిపిస్తుందండి. ఇది చాలా పెద్ద అంచు వచ్చింది అనమాట శారీకి. అయితే వాళ్ళు అంత పెద్ద అంచు వద్దండి మాకు అని అన్నారు. రెండు పక్కల ఇచ్చాడు బాగా పెద్ద అంచు, అందుకని మనకి అంచు అనేది రావడం జరిగింది. చూడండి, ఇలా పెట్టుకొని మనం ఈ అంచు వచ్చే విధంగా మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ సైడ్ ఉంది కదా, ఈ సైడ్ మళ్ళీ ఇక్కడ దారం కట్ చేసి మళ్ళీ వేయాల్సిన పని లేదు. దీన్ని ఇట్లా తిప్పుకోండి, ఈ సైడ్కి ఇట్లా ఇలా తిప్పేసుకుంటే మనం దారం అనేది పదే పదే కట్ చేయకుండా కవర్ అయిపోతుంది మనకి. ఇది మనం ఇట్లా జాయిన్ చేసుకున్నాం కాబట్టి దీనిపైన కుట్టు అనేది వేసుకోవడం బెటర్ అండి. లేదంటే కనుక మనకి ఇది ఖర్చు ఊడిపోయింది అనమాట కుట్టు అనేది. చూసారు కదండి ఎట్లా వచ్చిందో మనకి జాయిన్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు మనం ఇంకో హ్యాండ్ ఉంది కదండి, ఈ హ్యాండ్ కూడా మనం దీనిలోనే జాయిన్ చేసుకున్నాము. ఇలా స్టిచ్చింగ్ కనుక మనం చేస్తే అండి కస్టమర్ బ్లౌజ్ కూడా చాలా గట్టిగా ఉంటుంది, ప్లస్ వాళ్ళకి కూడా చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారండి. జాకెట్ అనేది చాలా గట్టిగా ఉండాలి కాబట్టి మనం అలా జాయింట్ చేసుకున్న దానిపైన కూడా ఇలా కుట్టేసుకున్నాం.
చూడండి, మనం రెండు చేతులు కూడా ఈ జాయిన్ చేయడం అనేది జరిగిందండి. దీన్ని ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు లైనింగ్ అనేది మనం ఎలా అటాచ్ చేసుకోవాలంటే అండి, చూడండి జాకెట్ పై భాగం అనేది ఈ కింద వచ్చే విధంగా లైనింగ్ ఇట్లా పైన వేసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. చూడండి, కరెక్ట్గా మనం మిడిల్ పాయింట్లో ఇట్లా డాట్ అనేది పెట్టుకుంటాం కదా, ఇట్లా ఈ డాట్ మిడిల్ పాయింట్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయండి. కరెక్ట్గా అరపాదం ఖర్చు పెట్టండి, సరిపోద్ది అరపాదం ఖర్చు. చూడండి, కరెక్ట్గా నేను అంచు మీదకి ఎందుకు ఎక్కించలేదంటే ఈ కింద అనేది ఇట్లా లైట్గా ఇట్లా వదిలేయడం వల్ల మనకు అది సన్నగా ఇదో థ్రెడ్ పైపింగ్ లాగా ఉంటుంది అనమాట మోడల్ అనేది. ఇది కూడా ఒక డిజైన్గా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని నేను కొంచెం అటు పెట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇట్లా రివర్స్ ఫోల్డ్ చేసేసుకుని లోపల వైపుకి మనం దీనిపైన స్టిచ్చింగ్ చేద్దాం. కరెక్ట్గా మన కుట్టు అనేది అంచెమ్మటే రావాలండి. చాలా జాగ్రత్తగా మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. చూడండి, చాలా మందికి ఇప్పుడు మనం పైన క్లాత్ ఉంది కదా బ్లౌజ్ది, అయితే బ్యాక్ సైడ్ మనకి లైనింగ్ క్లాత్ అనేది ఉంటుంది ఇట్లా. అయితే ఈ లైనింగ్ క్లాత్ అనేది మనకి పైనుంచి కిందకి లైనింగ్ క్లాత్ సరిగ్గా నీట్గా కనిపించదు కాబట్టి ఎట్లా కుట్టుకోవాలని కంగారు పడతారు. వాళ్ళు ఇట్లా రివర్స్ లైనింగ్ వైపు ఉంచుకొని ఇలా స్టిచ్చింగ్ చేయండి. అప్పుడు మనం కరెక్ట్గా లైనింగ్ మీదే మనం కుట్టు అనేది వచ్చే విధంగా వేసుకోవచ్చు అన్నమాట. అంటే మీకు అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా తిప్పి స్టిచ్చింగ్ చేశానండి. ఎందుకంటే మనకి ఒక్కొక్క క్లాత్ కొంచెం పలచగా పలచగా ఉండి మనకి ఆ బ్యాక్ సైడ్ ఉన్న లైనింగ్ అనేది కనిపిస్తుందండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఎట్లా ఎంత క్లాత్ అయితే ఉందో దాన్ని నీట్గా ఎట్లా కట్ చేసేసేసుకోండి. చూసారు కదా ఎట్లా వచ్చిందో. ఇంతేనండి, మనం జాయిన్ చేసుకున్న చేతుల్ని మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకుని ఇప్పుడు ఇంకో హ్యాండ్ స్టిచ్చింగ్ చేద్దాం. చూడండి, రెండు చేతులు స్టిచ్చింగ్ చేయడం అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇటువంటి మంచి వీడియోస్తో మీ ముందుకి ఇంకా రాగలుగుతాను నేను.